Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే work from home job soap candle maker. ఈ జాబ్లో మీరు ఇంటి నుంచే handmade soaps, scented candles, decorative candles తయారు చేసి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో విక్రయించాలి. ఈ జాబ్లో క్రియేటివిటీ మరియు ప్రిసిషన్ చాలా ముఖ్యమైనవి. సోప్ క్యాండిల్ మేకర్గా మీరు రా మటీరియల్స్ సెలెక్ట్ చేయడం, కలర్స్, ఫ్రేగ్రాన్సెస్ మిక్స్ చేయడం, మాల్స్లో ప్రొడక్ట్స్ తయారు చేయడం, ప్యాకేజింగ్, ఆన్లైన్ పోస్టింగ్, క్లయింట్స్తో కమ్యూనికేషన్ మెయింటైన్ చేయడం వంటి టాస్క్స్ చేయవచ్చు. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, రోజుకు సుమారు 2-5 గంటలు డెడికేట్ చేయవచ్చు. Earnings సేల్స్ పర్ఫార్మెన్స్ ఆధారంగా ₹8,000 35,000 పొటెన్షియల్ ఉంటుంది. ట్రైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. ఇందులో homemade soap candle making tutorials మరియు ఆన్లైన్ సెల్లింగ్ గైడెన్స్ కవర్ అవుతుంది. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 929. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.